హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్. Welcome to Bodlaskitchen. ఈరోజు మనం స్వీట్ కార్న్ తో పకోడీ చేసుకుందామండి. ఇవి క్రిస్పీగా చాలా టేస్టీగా, ఎక్కువ శనగపిండి కూడా అవసరం లేదండి. పావు కప్పు శనగపిండితో చక్కగా టేస్టీగా చేసేసుకోవచ్చు. మాకైతే ఇక్కడ వర్షం పడుతుందండి. వేడివేడిగా ఏదైనా తినాలని నేను స్వీట్ కార్న్ ఉన్నాయి కదా ఉడకపెడదామని తీస్తే మా వారైతే పకోడీ చేయమన్నారు. ఇంకా పకోడీ, స్వీట్ కార్న్ ఇవంతా ఎందుకు, స్వీట్ కార్న్తోనే పకోడీ చేసేస్తే అయిపోద్ది కదా అని స్వీట్ కార్న్ పకోడీ చేస్తున్నాను. ముందుగా స్వీట్ కార్న్ తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలండి. మనం డైరెక్ట్గా వలిచేస్తే మనం స్వీట్ కార్న్ పకోడీ చేసినప్పుడు పేలిపోతాయి, అందుకని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని మొత్తం ఇదంతా మిక్స్ చేసుకోవాలండి. అందులో వాటర్ మొత్తం మనకి బయటకు వచ్చేలాగా కలుపుకోవాలి. ఇందులోనే పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక్క చుక్క వాటర్ వేసుకుందాము. మరీ గట్టిగా కాకుండా ఇలా ఒక రెండు స్పూన్లు వాటర్ వేసుకొని కలుపుకొని మనం పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ కాగిందో లేదో అని ఒక్కటైతే వేసి చేసుకున్నానండి. కాగింది. మరీ హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. ఎందుకంటే స్వీట్ కార్న్ కదా, పేలిపోతాయని నేను ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకున్నానండి. కానీ ఎంతో టేస్టీగా ఉన్నాయండి ఇవి. వేగిన తర్వాత వేడివేడిగా తింటుంటే అసలు వాయి ఎప్పుడు వేస్తానా ఎప్పుడు తింటామా అన్నట్టుగా స్పీడ్ స్పీడ్గా వేసుకొని తింటమే సరిపోయిందండి. అంత టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారండి. ఎప్పుడైనా స్వీట్ కార్న్ దొరికితే మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు అటువైపు ఇటువైపు రెండు వైపులు వేగిన తర్వాత ఇలా స్టెయిన్ చేసుకొని నేనైతే తీసుకుంటున్నాను. పిల్లలకైతే కెచప్తో పెట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్.